అమ్మ మీ పేరు?
నా పేరు సొన్నాయి గంగ అండి.
గంగ గారు, మీకు ఓటు ఉందా?
ఉందండి.
ఈసారి ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
అదే కూటమి అయితే.
తరపున పోటీ చేసే వాళ్ళకి వేద్దాం అనుకుంటున్నారా?
అవునవును.
కూటమికి ఎందుకు సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నారు? వైసీపీకి ఎందుకు సపోర్ట్ చేయొద్దు అంటున్నారు?
అంటే మా టీడీపీ తరపున వస్తే మాకు కొంచెం బాగుంటుంది మా లైఫ్ అని.
ఇప్పుడు ఇక్కడ ప్రజెంట్ వైసీపీ వాళ్ళు ఏం చేయించింది లేదా?
లేదండి.
ఏమీ లేదు. సంక్షేమ పథకాలు ఏమన్నా వచ్చాయా?
నా కొడుకు, నా పెద్ద కొడుకు డిగ్రీ కంప్లీట్ అయిపోయింది, కానీ నా కొడుకుకి రూపాయి కూడా రాలేదు.
రాలేదు. ఉద్యోగం కూడా రాలేదు, ఖాళీగానే ఉంటున్నాడా?
రాలేదు, లేదండి, ఖాళీగానే ఉన్నారు.
ఇప్పుడు బాబు గారు వస్తే ఇక్కడ ఎంపీ ఎవరు చేస్తున్నారు తెలుసా? kothapalli geetha గారు.
అవును,
గుర్తేంటి ఆవిడది?
కమలం పువ్వు పారితే జీవీజీసు.
కమలం. పార్టీ బీజేపీ. ఓకే, బీజేపీ. పర్లేదులే, గుర్తుంది కదా చాలా అది.
అవునవునవును, విజు అది తొందరగా రావట్లేదు, అది కొంచెం బాధ.
మరి ఈసారి బాబు గారు వస్తే, అదే ఇప్పుడు బాబు గారు వస్తే మీకు ఉద్యోగాలు వస్తాయి అనుకుంటున్నారు మీ అబ్బాయికి?
వస్తుంది అనుకుంటున్నామండి పక్క.
పక్కా. జగన్ వస్తే రావా?
రాదు రాదు రావు.
రావు, రాలేదు, రావు అంటారు. అన్నా నీ పేరన్నా?
పెట్టెల శివరాజు.
శివరాజ్ గారు, మీకు ఓటు ఉందా?
ఓటు ఉందండి.
ఈసారి ఓటు ఎవరికి వేస్తే మంచి జరుగుద్ది అనుకుంటున్నారు?
టీడీపీకి సార్.
టీడీపీకి.
కూటమికి.
ఎంపీ అభ్యర్థి ఎవరు?
kothapalli geetha.
పార్టీ? పార్టీ బీజేపీ.
కమలం బీజేపీ.
ఇప్పుడు ఆవిడ వస్తే మంచి జరుగుద్ది అనుకుంటున్నారా?
నా జరుగుతుందండి.
ఏ వైసీపీ వస్తే మంచి జరగదా?
మంచి జరగదు సార్. ఒక్క డిఎస్ పోస్ట్ కూడా ఇవ్వని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి.
డిఎస్సి పోస్ట్ ఇవ్వాల,
ఇప్పుడు చంద్రబాబు నాయుడు అధికారంలో వచ్చిన వెంటనే మొదటి సంతకం డిఎస్ మీదే.
అందుకని నమ్ముతున్నారు కూటమికి, అందుకని సపోర్ట్ చేస్తారు.
అంతే నమ్ముతున్నాం, అంతే సపోర్ట్ చేస్తున్నాం.
మీకు ఎన్ని ఓట్లు ఉన్నాయి?
మాకు 5 ఉన్నాయి సార్.
మీకు ఎన్ని ఓట్లు ఉన్నాయి?
ఒకటి సార్.
ఒకటే ఉందా? లేదు, నాలుగైదు లేవు, లేవా?
లేవు లేవు.
ఓకే. ఇప్పుడు ఏంటి 5 ఓట్లు కూడా
5 ఓట్లు కూడా బీజేపీకే.
బీజేపీకి వేస్తారు. పేరన్నా?
పాంగి రాజు అన్న.
పాంగిరాజ్ గారు, మీకు ఓటు ఉందా?
ఉంది సార్.
ఇక్కడే ఉందా, అరకులోనే?
అరకులోనే ఉంది సార్. మాది ఈ 5 ఏళ్ళు చాలా అవస్థ పడాము సార్.
ఈ 5 ఏళ్ళు ఎలా ఉంది?
ఇక్కడ అభివృద్ధి అన్నది శూన్యం అయిపోయింది. డిఎస్సి ఎన్ఆర్జెస్ పనులు అనేవి కూడా జరగలేదు.
అభివృద్ధి ఏం జరగలా?
చాలా నిరుద్యోగ వృత్తి ఎక్కువ పెరిగిపోయింది.
అవి కూడా నిరుద్యోగం పెరిగిపోయింది, భృతి లేదు.
ఇప్పుడు డిఎస్సి ఒక్క పోస్ట్ కూడా తీయలేదు. ఏదో తాత్కాలికమైన పోస్టులు తీశారు, సచివాలయమైన పోస్టులు. అవి ఈ రోజు ఉంటాయో తెలియదు, ఊడుతాయో తెలియదు, బతుకుతామో తెలియదు.
ఓకే, సరే. ఇప్పుడు ఇక్కడికి ఎంపీగా ఎవరు చేస్తున్నారు తెలుసా?
kothapalli geetha అండి,
kothapalli geetha గారు కూటమి నుంచి చేస్తున్నారు కదా.
కూటమి నుండి చేస్తున్నారు.
పార్టీ ఏంటి ఆవిడది?
బీజేపీ
బీజేపీ. ఈ వైసీపీ నుంచి ఎవరు చేస్తున్నారు తెలుసా?
చేస్తున్నారు సార్.
ఎవరు చేస్తున్నారు?
తనుజారా అనే ఏదో పేరు చేస్తున్నారు.
తనూజరాణి గారు. మరి వైసీపీ బెస్టా లేదు కూటమి బెస్టా?
కూటమి బెస్ట్ సార్.
కూటమి బెస్ట్.
ఇన్నాళ్ళు అభివృద్ధి అవ్వాలంటే కూటమే బెస్ట్.
కూటమి వస్తేనే అభివృద్ధి జరుగుద్ది.
వైసీపీ కన్నా ఇప్పుడు 10 సంవత్సరాలు చేశారు సార్, అభివృద్ధి అన్నది శూన్యమైపోయింది.
శూన్యం అయింది.
ఇక్కడ అరకులోని కాకపోతే టూరిస్ట్ హబ్బు సార్ చేయాలి, కానీ ఇప్పుడు దాకా చేయలేదు. ఇక్కడ మ్యాక్సిమం చూస్తే తర్వాత యూటీ అన్నది అరకుే.
అవును,
కానీ యూటీ అన్నది అరకు కాకుండా ఎక్కడో తీసుకెళ్ళి ఇక్కడ ఉన్న పథకాలు పెట్టేస్తే ఇక్కడ ఉన్న రేషన్ కార్డులు తీసి పారేశారు. భూమి ఉందని తీసేయడం వల్ల చాలామంది నష్టపోయారు.
అదే. మరి ఆవిడ గుర్తేంటి?
ఆ భూమి ఎవరికో ఉంది. ఎవరిది సార్?
కమలం పువ్వు. kothapalli geetha గారు గుర్తేంటి?
కమలం పువ్వు సార్, పక్కా సార్.
కమలం పువ్వే పక్కా కాదు, ఫ్యాన్ అండి కమలం పువ్వే.
లేదు, అందులో సందేహం లేదు. కమలం పువ్వు మేము వేస్తున్నాము, ఎంపీగా పంపిస్తాం, గెలిపించుకుంటున్నాం.
అరకు నుంచి పార్లమెంట్ పంపిస్తారు ఆవిడ
అలాగే పార్లమెంటు అలాగే ఉంటుంది, అసెంబ్లీ కూడాను పాంగి రాజారావు గెలిపిస్తున్నాం.
టీడీపీ నుంచి.